ఈరోజు డోన్లో మెగా జాబ్ మేళా కార్యక్రమము మన డోన్ MLA గారు సూర్యప్రకాష్ రెడ్డి గారు, తర్వాత వారి సంబంధికులు అంతా కలిసి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకమైన విషయము. గత ఎన్ని సంవత్సరాల నుంచి చూసినా కానీ ఇటువంటి జాబ్ మేళా కార్యక్రమం ఎప్పుడూ ఏర్పాటు చేసిన దాఖలాలు లేవు. ఈ జాబ్ మేళా వల్ల నియోజకవర్గంలో యువతకు మంచి అవకాశాలు, దగ్గర దగ్గర ఒక 1000 పోస్టులు ఇందులో వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇంతమంది ఇన్ని పోస్టులు తీసుకొని ఇక్కడ తీసుకొచ్చి ఈ మేళా ఏర్పాటు చేయడం వల్ల ఈ యువతకు బాగా ఉపయోగపడి వీళ్ళకందరికీ భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ మేళా ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ మేము దీన్ని హర్షిస్తున్నామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.
ఈరోజు మెగా జాబ్ మేళా డోన్లో మన MLA Suryaprakash Reddy గారు పెట్టడం త్వరగా ఒక 40-45 రోజులకే ఏర్పాటు చేయడం గొప్ప విషయమే. ఈరోజు నిరుద్యోగులకు ఈ ఉద్యోగ అవకాశం రావడం వలన నిరుద్యోగ సమస్య తీరినట్లయితే అది సూర్యప్రకాష్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నిరుద్యోగ మామూలుగా ఈరోజు ఇంత కార్యక్రమాన్ని చెప్పిన మాట సూర్యప్రకాష్ రెడ్డి ఏమైతే మాట ఇచ్చినాడో ఆ మాట నిలబెట్టుకున్నాడు. ఈరోజు త్వరలోనే అందరి అన్నకు ధన్యవాదాలు.
ఆయనకు ధన్యవాదాలు.
ఇక్కడికి వచ్చిన అభ్యర్థులకు కూడా అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జాబ్ మేళకు బేతంచెర్ల మండలం నుంచి ఎక్కువ యువత పాల్గొనడం జరిగింది. నేను బేతంచెర్ల మండల కన్వీనర్గా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పట్టణంలో జాబ్ మేళా నిర్వహించబడినది. ఇది మన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు 2 నెలల క్రితం ఎన్నికల ప్రచారంలో భాగంగా వివిధ గ్రామాలు, పట్టణాలలో నిరుద్యోగ యువతులు, యువకులు అందరూ కలిసి అడిగిన దానికి మన డోన్ సూర్యప్రకాష్ రెడ్డి గారు గెలిచిన వెంటనే రాష్ట్రంలో ఎక్కడ జరగని విధంగా మన నంద్యాల డిస్టిక్ డోన్ నియోజకవర్గంలో జాబ్ మేళా నిర్వహించడం అయినది. అధిక సంఖ్యలో యువతులు, యువకులు పాల్గొనడం జరిగింది. వివిధ కంపెనీలు 20 కంపెనీల దాకా వచ్చి మొత్తం చూసుకోవడం జరిగినది. చాలా ఆనందంగా ఉంది. బేతంచెర్ల నుండి బేతంచెర్ల పట్టణం 10వ వార్డు కౌన్సిలరు, వివిధ మండలాల నుంచి యువతి యువకులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు. మన MLA కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలిపిస్తున్నాం.